హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. Friends, match number thirty five Gujarat Titans versus Delhi Capitals మధ్య మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్కి ఘోర పరాభవం అయితే త- దక్కిందని చెప్పుకోవచ్చు. గుజరాత్ టైటాన్స్ మంచి విజయాన్ని సాధించి పాయింట్ టేబుల్స్లో మొదటి స్థానంలో ఉండడం అయితే జరిగింది. సో ఏకపక్ష విజయం అయితే చెప్పుకోవచ్చు. సో ఈ మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోకంటే ముందు కొన్ని అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఆ అప్డేట్స్ చెప్పేసి మనం మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. ముందుగా ఆ, గుజరాత్ టైటాన్స్ ఫ్యాన్స్ ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా లైక్ చేయండి. Why because Kagiso Rabada కొన్ని అనివార్య కారణాల వల్ల తను స్వదేశానికి పయనమైన విషయం అందరికీ తెలిసిందే. సో అయితే శుభ్మన్ గిల్ చేసిన కామెంట్స్ వల్ల టెన్ డేస్లో మళ్ళీ ఫ్రాంచైజీ క్యాంప్లో అయితే చేరే అవకాశాలు ఉన్నాయి. సో మంచి గుడ్ సైన్స్ ఇది. ఎందుకంటే డెత్ ఓవర్స్లో మంచిగా రన్స్ కట్టడి చేయడంలో కీలక పాత్ర పోషిస్తాడు అని చెప్పడం ఎలాంటి సందేహం లేదు. కాకపోతే రబాడా లేని లోటు అయితే ఎలాంటి కనిపించలేదని చెప్పుకోవచ్చు. అండ్ నెక్స్ట్ విషయానికి వస్తే పాకిస్తాన్ ఉమెన్స్ టీం ఇండియాలో పర్యటించదు అని అయితే పీసీబీ ప్రెసిడెంట్ మోహ్సిన్ నఖ్వీ చెప్పడం జరిగింది. సో మొత్తానికి ఇండియా తటస్థ వేదిక పైన పాకిస్తాన్తో ఆడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే చేసుకున్న ఒప్పందం ప్రకారం ఖచ్చితంగా పాకిస్తాన్ ఏ వేదికకైతే మారుతుందో ఆ వేదికకి ఇండియా వెళ్ళక తప్పదు అని చెప్పడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకున్న గుజరాత్ టైటాన్స్కి మంచి స్టార్ట్ అయితే రావడం జరిగింది. ఓకే ఓకే స్టార్ట్ అయితే రావడం జరిగింది ఢిల్లీ క్యాపిటల్స్కి. కానీ దాన్ని యూటిలైజ్ చేసుకోలేకపోయారు. ఎందుకంటే అభిషేక్ పోరెల్ రూపంలో మొదటి వికెట్ అయితే రావడం జరిగింది. వికెట్ల పతనాన్ని అర్షద్ ఖాన్ ఆరంభించడం అయితే జరిగింది. ఎయిటీన్ రన్స్ వేసి తను అవుట్ అయిన తర్వాత ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. తర్వాత కరుణ్ నాయర్ అండ్ కేఎల్ రాహుల్ మంచి పార్ట్నర్షిప్ మూవ్ అవుతున్న టైంలో ఫిఫ్టీ పార్ట్నర్షిప్ అయితే రావడం జరిగింది. ఫిఫ్టీ పార్ట్నర్షిప్ వచ్చినప్పటికీ మంచి డెలివరీతో బోల్తా కొట్టించడం జరిగింది ప్రసిద్ధ్ కృష్ణ. ఎప్పుడైతే కరుణ్ నాయర్ని థర్టీ వన్ రన్స్కి అవుట్ చేశాడో అక్కడి నుంచి ఆయన యొక్క వికెట్ల పతనం స్టార్ట్ అయింది. కేఎల్ రాహుల్ని కూడా తనే అవుట్ చేయడం జరిగింది థర్టీ ఎయిట్ రన్స్కి. తర్వాత ఎప్పుడైతే సెకండ్ స్పెల్కి వచ్చాడో ఒకే ఓవర్లో డబల్ బ్రేక్ త్రూ అయితే తీసుకున్నాడు. బట్ ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అయ్యాడని చెప్పుకోవచ్చు. ఫార్టీ వన్ రన్స్ ఇచ్చాడు, ఫోర్ వికెట్స్ అయితే తీసుకున్నాడు. చాలా విరామాలు అయితే రావడం జరిగింది. ఎందుకంటే నిన్న temperature close to one forty వచ్చింది అహ్మదాబాద్లో, అందుకని చాలా విరామాలు తీసుకున్నారు. ఇషాంత్ శర్మ ఫస్ట్ టూ ఓవర్స్లో తన వికెట్ తీసుకున్నప్పటికీ సెకండ్ స్పెల్లో వచ్చిన తర్వాత లాస్ట్ ఓవర్లో వికెట్ తీసుకొని అవుట్ సబ్ అయితే అవడం జరిగింది. సో మొత్తానికి మంచిగా కట్టడి చేశారు. అయితే ఒకనొక టైంలో టూ హండ్రెడ్ అయినా వస్తుందా అనుకుంటున్న టైంలో సాయి కిషోర్కి ఫస్ట్ నైన్టీన్ ఓవర్స్ వరకు అసలు బౌలింగే ఇవ్వలేదు. ఎప్పుడైతే తన క్యాచ్ పట్టిన తర్వాత తన కాన్ఫిడెన్స్ హయామైందో అక్కడి నుంచి మంచి లాస్ట్ ఓవర్ ఏదైతే వేశాడో కట్టడి చేశాడు అని చెప్పుకోవచ్చు. నైన్ రన్స్ ఇచ్చి ఒక వికెట్ కూడా తీసుకున్నాడు. బట్ టూ హండ్రెడ్ మార్క్ అయితే రీచ్ అయింది, టూ హండ్రెడ్ అండ్ త్రీ వరకు రీచ్ అయింది. ఎక్స్ట్రాస్ ట్వెల్వ్ ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చారు. ప్రసిద్ధ్ కృష్ణకి నాలుగు వికెట్లు రాగా అర్షద్ ఖాన్, మొహమ్మద్ సిరాజ్, ఆ తర్వాత సాయి కిషోర్, ఇషాంత్ శర్మకి తలా ఒక్కొక్క వికెట్ అయితే రావటం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన గుజరాత్ టైటాన్స్కి గుడ్ స్టార్ట్ అని చెప్పుకోవచ్చు, యావరేజ్ స్టార్ట్ అని చెప్పుకోవచ్చు. ఫోర్టీన్ దగ్గర ఫస్ట్ వికెట్ అయితే పడింది. ఫోర్టీన్ దగ్గర ఫస్ట్ వికెట్ పడిన తర్వాత శుభ్మన్ గిల్ సెవెన్ రన్స్కి అవుట్ అయిన తర్వాత మంచి పార్ట్నర్షిప్ వచ్చింది. క్లోజ్ టు సెవెంటీ పార్ట్నర్షిప్ అయితే రావడం జరిగింది. అయితే థర్టీ సిక్స్ రన్స్కి సాయి సుదర్శన్ కన్సిస్టెన్సీగా రన్స్ చేస్తున్న టైంలో తను థర్టీ సిక్స్కి అవుట్ అయ్యాడు. స్కోర్ అప్పటికి సెవెంటీ ఫోర్. ఏ మొమెంటం అయినా రావచ్చు అప్పటికి, కానీ వచ్చిన ఆపర్చునిటీస్ని గ్రాబ్ చేసుకోలేకపోయింది ఢిల్లీ క్యాపిటల్స్. ఎందుకంటే చాలా వరకు క్యాచెస్ మిస్ చేశారు అండ్ రన్అప్స్ కూడా మిస్ చేశారని చెప్పుకోవచ్చు. అయితే హండ్రెడ్ అండ్ నైన్టీన్ పార్ట్నర్షిప్ని అద్భుతంగా ప్లాన్ చేసి అవుట్ చేశాడు ముఖేష్ కుమార్. థర్ట్ ఫార్టీ త్రీ రన్స్కి తను అవుట్ అయ్యాడు. ఫార్టీ త్రీ రన్స్కి అవుట్ అయిన తర్వాత రాహుల్ త్రిపాఠి మరో వికెట్ పడకుండా సిక్స్ ఫోర్ కొట్టి లెవెన్ రన్స్ చేసి ఫినిషర్గా వచ్చి మ్యాచ్ని క్లోజ్ చేశాడని చెప్పుకోవచ్చు. ఇక వీళ్ళ సైడ్ నుంచి కుల్దీప్ యాదవ్కి, ముఖేష్ కుమార్కి మాత్రమే వికెట్ వచ్చింది. ఆ వచ్చిన ఫస్ట్ వికెట్ రన్అట్ రూపంలో రావడం జరిగింది. మిస్కమ్యూనికేషన్ జరిగింది ఇద్దరి మధ్య. దానివల్ల సెవెన్ రన్స్కి కరుణ్ నాయర్ అద్భుతమైన త్రో వేయడం వల్ల పెవిలియన్కి వెళ్ళాల్సి వచ్చింది శుభ్మన్ గిల్. ఇక player of the match award అయితే no doubt, no surprise, ninety seven runs వేసాడు. నిజంగా బట్లర్ విన్నింగ్ నాకైతే ఆడాడు. పదకొండు ఫోర్లు నాలుగు సిక్సర్ల సహాయంతో త్రీ రన్స్ మిస్ చేసుకున్నాడు, బట్ నాట్అవుట్లోనే ఉండిపోవడం అయితే జరిగింది. తనకే player of the match award అయితే రావడం జరిగింది. ఎక్స్ట్రాస్ టెన్ ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చారు. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటారు ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.